రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై ఏకలవ్య, జై ఎరుకల, జై ఆదివాసీ కాంగ్రెస్.
మాట్లాడు.
ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఉమ్మడి పది జిల్లాల నుండి గాంధీ భవన్ వేదికగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏకలవ్యులు ఇక్కడ ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భవిష్యత్తు కార్యాచరణ గురించి ముఖ్యంగా రేపు రాబోయే ఎంపీటీసీలలో కానీ కౌన్సిలర్లో కానీ ఎరకల అభ్యర్థులకు అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వంతో మాట్లాడి మా యొక్క అభ్యర్థులని మేము ముందుండి గెలిపించుకొని మరి కాంగ్రెస్ పార్టీని మున్సిపాలిటీలలో కానీ ఎంపీటీసీలలో కానీ ముందుకు తీసుకురావడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో ప్రభుత్వము మాకు ఏ బాధ్యత అప్పచెప్పినా ఆ బాధ్యతని ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పేసి, అలాగే మా యొక్క ఎరుకల సామాజిక వర్గము ఈ యొక్క జిల్లాలలో ఉన్నటువంటి సామాజిక వర్గాన్ని కూడా పూర్తిగా మరి కాంగ్రెస్ పార్టీ యొక్క ఫలాలు ఏవైతే ఉన్నాయో ఆరు పథకాలు కూడా అందరికీ ఇచ్చే విధంగా, అందరికీ లబ్ధి పొందే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మిత్రులారా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొన్న సర్పంచులను చూసాం. దాదాపుగా మెజార్టీ డబుల్ మెజార్టీ తోటి మరి సర్పంచులన్నీ కూడా కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే ఎంపీటీసీలు కానీ అలాగే కార్పొరేషన్లు కానీ ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి పది జిల్లాల నుంచి విచ్చేసినటువంటి ముఖ్య కార్యకర్తలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై ఏకలవ్య, జై ఎరుకల.